శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో చక్కగా మూడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నామండి. దానికి ప్రోత్సహించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మనము నాలుగవ అధ్యాయానికి వెళ్దాం ఈరోజు నుంచి. అయితే దానికన్నా ముందు మనము ఈ భగవద్గీత ధ్యాన శ్లోకాన్ని చదువుకుందాం, ఎందుకంటే ఈ అధ్యాయం ప్రారంభిస్తున్నాం కాబట్టి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతా పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జిత. అయితే ఈ నాలుగవ అధ్యాయం పేరు ఏంటి అంటే జ్ఞాన కర్మ సన్యాస యోగం. జ్ఞానయోగం అని కూడా చెప్తూ ఉంటారు. ముందేమో మనకు అర్జున విషాద యోగం. అర్జునుడు విషాదంలో ఉంటే ఓదార్చడానికి నువ్వు అలా ఎందుకు చేస్తున్నావు, ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని ఊరడించే ప్రయత్నం చేసిండు భగవానుడు. దాన్ని తేరుకుంటాడని. తర్వాతనేమో సాంఖ్యయోగం అంటే అది కూడా జ్ఞానయోగమే. వేదాలలో చెప్పబడిన జ్ఞానయోగాన్ని బోధించిండు, నువ్వు జ్ఞానవంతుడివి, ఇట్లా చేయొద్దు అని. మరి దాంతో ఆయన అప్పటికి కూడా తేరుకోలేదు, నాకు అర్థం కావట్లేదు. అందుకని ఇంకా కొంచెం దిగి మనం ఈ భూలోకంలో పుట్టాం కాబట్టి కర్మలు చేయాలి అని కర్మయోగం గురించి బోధించిండు. కర్మలు చేయాలి కానీ ఎలా చేయాలి అనేది. మరి కర్మలు చేసేటప్పుడు మన జ్ఞానం ఉండాలి అని మనకు ఈ కర్మయోగం చివరిలో తెలియజేసిండు కదా. అత్యుత్తమమైనది ఆత్మ కాబట్టి ఆ ఆత్మ సంతృప్తి చెందినప్పుడే మన జ్ఞానవంతులమవుతాం, ఆత్మానందం కలుగుతుంది. అదే జ్ఞానం. జ్ఞానం కలిగినప్పుడే ఆత్మ సంతోషం పడుతుంది. అయితే ఇప్పుడు ఇది ఏంటి? జ్ఞాన కర్మ సన్యాస యోగం. అదేంటండి జ్ఞానయోగము కర్మయోగము అయిపోయింది, మళ్ళా సన్యాస యోగం అంటున్నారంటే మనకు జ్ఞానం కలగాలి. జ్ఞానం కలిగినప్పుడు కర్మలను సన్యసించగలుగుతాం. అంటే మనకు చెప్పిన కదా, జ్ఞానులు కూడా కర్మలు చేస్తారు. ఎటువంటి కర్మలు? లోక కళ్యాణార్థం చేస్తారు. వాళ్ళు ఏదో కోరుకుని కామ కోరికలు తీర్చుకోవడం కోసం కర్మలు చేయరు. అలా జ్ఞానవంతులమైనప్పుడు, జ్ఞాన యోగాన్ని పొందినప్పుడు, మనం అనుభవించినప్పుడు మనం కర్మలను సన్యసిస్తాం. ఆటోమేటిక్గా మనకు ఎన్నో కర్మలను చేయడం మానేస్తాం అని దీని ఉద్దేశంగా ఈ పేరు పెట్టారని నేను భావిస్తున్నా. అయితే ఎందుకంటే మన జ్ఞానం పెరిగిన కొద్దీ చిన్న చిన్న వాటికి రెస్పాండ్ అవ్వడము ఇవన్నీ ఒక పెద్ద తరహాగా ప్రవర్తిస్తూ ఉంటాం కదా. చిన్నపిల్లలు అప్పుడు గిచ్చి కయాలు పెట్టుకుంటూ కొట్లాటలు ఇవన్నీ ఉంటాయండి. ఒక వయసు వస్తూ ఉన్న కొద్దీ మనం గంభీరంగా ఉండడము, చక్కగా మాట్లాడము, ఎవరన్నా పొరపాటున ఏదన్నా మాట్లాడినా కూడా దాన్ని మనము వేరే విధంగా భావించకుండా వదిలేయడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే మెచ్యూరిటీ అంటారు దాన్ని, అంతే కదండి. మరి దాని పట్ల, జీవితం పట్ల అవగాహన అంటే జ్ఞానవంతులం అవుతూ ఉన్న కొద్దీ మనలో మార్పులు అనేవి వస్తాయి. మనం చేసే పనులు తగ్గించుకుంటూ ఉంటాము, ప్రతీదీ చేయకుండా. ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ జ్ఞానయోగం అంటారు దీన్నే. జ్ఞానయోగము అంటే జ్ఞానం కలిగినాక కర్మలు చేయడం తగ్గించుకుంటాము, కర్మబంధాలలో చిక్కుకోము, అంటే కర్మలను సన్యసిస్తాము. కాబట్టి జ్ఞాన కర్మ సన్యాస యోగము అని పేరుంది, జ్ఞానయోగము అని కూడా దీన్నే పిలవచ్చు. అయితే దీని ద్వారా మనకు భగవంతుడు ఏం చెప్పబోతున్నాడు మరి అంటే, ఇంతవరకు మనకు వేదాంత విధిలో చెప్పబడిన జ్ఞానయోగం అంటే సాంఖ్యయోగంలో వివరించిండు. అది చాలా అర్థం చేసుకోవడం చాలా కష్టము అని కర్మయోగాన్ని బోధించిండు. అయితే మరి ఈ కర్మయోగం ద్వారానే జ్ఞానయోగానికి పోతాము అని మనం తెలుసుకున్నాం కర్మయోగంలో. ఇప్పుడు మరి ఆ జ్ఞానయోగానికి పోవాలి అంటే ఇంకా కొంచెం తగ్గిండు అనమాట భగవంతుడు. ఇప్పుడు చిన్న పిల్లలకి మనము ఓ పదవ తరగతి పిల్లవాడికి చెప్పే విధానంలో చిన్న పిల్లవాడు ఒకటవ తరగతి పిల్లవాడికి చెప్తే అర్థమవుతుందా అనండి? అర్థం కాదు. ఎవరికి స్థాయికి తగినట్టు వాళ్ళకి చెప్పాలి. కాబట్టి అర్జునుడు ఏదో చాలా వేద పండితుడు అన్నీ తెలిసినవాడు అనుకొని వేదాంతం బోధించిండు, సాంఖ్యయోగము కాలేదు. పోనీరా కర్మయోగంలో అన్నా కూడా చూడు, జనకుడు ఇట్లా చేసిండు, వీళ్ళు ఇట్లా చేసిండ్రు, నువ్వు నీ కర్మ కర్మను నిర్వర్తించు, కర్తవ్యాన్ని పాలించు అని చెప్పి చూసిండు. అయినా కూడా ఇంకా ఏమీ మార్పులు రాలేదు. అప్పుడు ఏం చెప్తున్నాడంటే మరి జ్ఞానయోగంలోకి పంపించాలి మనను. ఈ కర్మల్లో చిక్కుకొని దుఃఖిస్తున్న మనను అర్జునుణ్ణి ఇప్పుడు ఏం చేయాలి? జ్ఞానం కలిగించి జ్ఞానంతోని కర్మలు చేయించాలి. అంటే ఈ యుద్ధము తన కర్తవ్యంగా భావించి ఫలాపేక్ష రాజ్యం కోసం చేస్తున్నా అనే భావన వదులుకొని నేను ఎవరిని సంహరించట్లేదు, ఇదంతా నిమిత్త మాత్రంగా నేను నాచే సంహరింపబడుతున్నారు కానీ వీళ్ళు ఎప్పుడో ఆల్రెడీ నేను చంపినా చంపకపోయినా వాళ్ళు నశించే వాళ్ళే అనేది జ్ఞానం ఆయన తెలుసుకొని ఆయన విచక్షణగా విచక్షణతోని తన ధర్మం నిర్వర్తించాలి, యుద్ధం చేయాలి. అంటే మరి వట్టిగానే వింటారా అనండి, నువ్వు ఇట్లా చేస్తే ఇది అవుతుంది అని ఒక్కసారి చెప్పంగానే వినేది ఉంటే మనం ఇట్లా ఎందుకుంటాం? ఉండం. కాబట్టి దీన్ని వివరిస్తూ ఉన్నాడు. ఎట్లా అంటే కర్మలు ఏ విధంగా చేయాలి, మరి ఆ పరమేశ్వరుని యొక్క ప్రభావం, భగవంతుడి ప్రభావం అనేది ఎలా ఉంటుంది, మనము ఏ విధంగా కర్మలు చేస్తే మనకు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా యోగులు అంటారు. యోగులు జ్ఞానులు వాళ్ళు ఏ విధంగా ఆచరిస్తారు, కర్మలను ఏ విధంగా ఆచరిస్తారు అంటారు కదా. తామరాకు మీద నీటి బొట్టు వలె కర్మలను చెయ్యాలి. మనం చెయ్యాలి బాధ్యతగా, కర్తవ్యంగా, కానీ వాటి ఫలితాలను అంటుకోకూడదు, ఆశించకూడదు. మరి అలా ఎలా చేస్తారు అనేది మనకు అర్థమైతే మనం కూడా చేసుకుంటాం. కాబట్టి ఇందులో వివరించబోతున్నాడు భగవంతుడు. మళ్ళీ వాళ్లకు కలిగే మహిమలు, మరి ఆ విధంగా కర్మలు ఆచరించే వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు కర్మలను ఆచరించడం వల్ల వాళ్ళకి ఎటువంటి మహిమలు ఉంటాయి, వాళ్ళలో ప్రేరేపింపబడేవి ఏమిటి, మరి యజ్ఞాలు ఏ విధంగా చేస్తారు, యజ్ఞం యొక్క ఫలము ఏ విధంగా ఉంటుంది, మరి మనం జ్ఞానవంతులమైన తర్వాత దాని యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా నలభై రెండు శ్లోకాలు ఉన్నాయండి. ఈ నలభై రెండు శ్లోకాల్లో step wise one by one మనకు తెలియజేస్తూ ఉన్నాడు భగవంతుడు. కాబట్టి మనం కూడా ఈ మొదటి శ్లోకాన్ని ఫస్ట్ చదువుకుందాం. చదువుకొని దీని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకు అంటే ఇది ఆచరణ ఏ విధంగా చేస్తే మనం జ్ఞానవంతులం అవుతాం అనేది విషయం. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా వినాలన్నమాట.
ఇందులో భగవానువాచ మొదటి శ్లోకము భగవంతుడే చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే ఇం ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం విన వివస్వాన్ మనవే ప్రాహ మమ రిక్ష్వాకరేవ అబ్రవీత్ అంటున్నారు. ఏం చెప్తున్నాడంటే ఈ యోగము, ఈ జ్ఞానయోగం అనేది ఎటువంటిది అంటే నశించేది కాదు. ఈ యోగము అంటే జ్ఞానము, ఒకసారి జ్ఞానం కలిగితే మనము జ్ఞానవంతులమై పనులు చేస్తూ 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 ఉన్న కొద్దీ ఏదైనా ఒక విషయం తెలుసుకుని మళ్ళీ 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 చేస్తూ ఉంటే మనకి ఇంకా జ్ఞానం పెరుగుతుంది, ఇనుమడింపజేస్తుంది మనలో తేజస్సును. అంతేగాని తొలగించదు కదా. ఒకసారి రామాయణం చదివితే కొంత తెలుసుకుంటాం, ఇంకోసారి చదివితే ఇంకా తెలుసుకుంటాం, ఇంకోసారి చదివితే ఇంకా తెలుసుకుంటాం, ఇంకా అంతరార్థాలు ఏంటి, దాంట్లో విశేషమైన అర్థాలు ఏంటి అన్నీ తెలుసుకున్నాం. అంటే జ్ఞానము పెరుగుతుందే కానీ తరిగిపోయేది కాదు. మరి కర్మలు ఎట్లుంటాయండి? ఒక కర్మ చేస్తే దాంతో ఇంకో కర్మ, దానికోసం ఇంకోటి, దానికోసం ఇంకోటి, దానికోసం ఇంకోటి, ఇలా కర్మ బంధాలు పెరిగిపోతుంటాయి. అంటే కర్మలను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, అందుకే కర్మ సన్యాసం చేయాలి అని ముందే దానికి ఆ పేరు పెట్టిండ్రనమాట. అయితే ఇక్కడ దీన్నట ఈ జ్ఞానయోగాన్ని మొట్టమొదట సూర్యునికి బోధించాడట శ్రీ మహావిష్ణువు. సూర్యుడేమో మనువుకు చెప్పాడట, మనువేమో ఇక్ష్వాకు రాజుకు చెప్పాడు అని చెప్తూ ఉన్నాడు. అట్లా ఎప్పుడో చెప్పినాను సూర్యుడికి, ఇది చాలా రహస్యమైనది, కానీ నువ్వు నా మిత్రుడివి, నాకు చాలా కావలసిన వాడివి, నా భక్తుడివి, కాబట్టి నీకు బోధిస్తున్నా. ఈ యోగము వాసుదేవుడిగా ఉన్నప్పుడు సూర్యుడికి బోధించాను అని మరి ఈయనకెందుకు బోధిస్తున్నాడు అని ఆలోచిస్తే సూర్యదేవుని వైభవాన్ని ఉపనిషత్తులు కూడా శ్లాఘిస్తాయని. ఎంత గొప్పవాడండి సూర్యభగవానుడు. మొన్ననే రథసప్తమైంది. సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా. మరి అటువంటి సూర్యునికి బోధించాడు. మరి సమస్త భూతాలు కూడా ఆ సూర్యుని వల్లనే ఆవిర్భవిస్తాయి. ఇప్పుడు పంటలు పండాలి అంటే సూర్య తేజం ఉండాలి. పొద్దునేమో సూర్యుడు ఎండ వేడినిస్తాడు, రాత్రి ఏమో చంద్రుడి ద్వారా ఔషధులను ఇస్తాడు. మొక్కలు లో ఔషధులు కలుగుతాయి అన్నమాట. అంటే మనకు ఆరోగ్యం కోసము ఔషధులను తయారు చేస్తాడు. మరి ఆకలి తీర్చడానికి ఆహార పదార్థాలుగా తానే వస్తాడు. మరి మనకు వేడిని కలిగిస్తాడు. నీటిని ఆవిరి చేసి మళ్ళీ వర్ష రూపంలో స్వచ్ఛమైన నీటిని ఇస్తాడు తాగడానికి. సముద్రంలో ఉన్న నీటిని ఉప్పు నీరు, దాన్ని తాగలేము. సూర్యుడు ఏం చేస్తాడు? సూర్యుడి వేడి వల్ల ఆవిరి చేసి మేఘాలను తయారు చేసి ఆ మేఘాలను కురిపించి మనకు వర్షాన్ని అనుగ్రహిస్తున్నాడు. మరి అటువంటి సూర్యుడికి బోధించాడట. మరి ఈ అంటే ఆదిత్యునికి జ్ఞానాన్ని ఉపదేశించాడు కాబట్టి ఆయన ఇంత సమర్థవంతంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఆ జ్ఞానంతో పరోపకారార్థం ఇదం శరీరం. ఆయన ఏం కోరుకుంటాడండి? సూర్యుడికి మనం ఏమన్నా ఇస్తామా? మనం ఏమన్నా ఇవ్వగలమా? ఆయన మనకు వేడి ఇస్తాడు, నీళ్ళు ఇస్తున్నాడు, పంటలు వండేందుకు సాయం చేస్తున్నాడు కదా. ఇక్కడ నీళ్లు వారవస్తాం మనము, తర్వాత కొంతసేపటికి ఆరిపోతుంది. ఎలా ఆరిపోతుందండి? మనం ఎండబెడుతున్నామా? మనకు ఎండబెట్టచ్చా? మనం దాన్ని నీటిని తీసేయచ్చా? తీసేయలేము. అది ఎవరు చేస్తున్నారు? సూర్య భగవానుడు చేస్తున్నాడు. అంటే ఇది జ్ఞానం. ఆయన ఏమి ఆశించట్లేదు, అన్నీ ఇవ్వడమే. మనము అన్నీ తీసుకోవడమే, ఇవ్వడం లేదు. కనీసం పొద్దున్న లేచి నమస్కరించు సూర్యుడికి కృతజ్ఞత భావంగా ఉదయం పూట అర్ఘ్యం ఇయ్యి. మనం ఇచ్చే అర్ఘ్యము కేవలం నమస్కారంతోనే సంతోషపడి మనకు ధన వర్షాన్ని కురిపిస్తాడట సూర్యభగవానుడు. మనము ఆరోగ్య ప్రదాత అని మొన్న రథసప్తమి అప్పుడు కూడా తెలుసుకున్నాం కదా సూర్యుడి యొక్క గొప్పతనం. మరి అటువంటి సూర్యుడు జ్ఞానం కలిగి ఇప్పుడు ఎలా చేస్తున్నాడు అంటే ఈ జ్ఞానం బోధించిండు ఈ జ్ఞాన యోగాన్ని సూర్యుడికి అన్నమాట. అట్లా ఈయన ఎవరికి బోధించిండు? మనువుకు బోధించాడు.
అయితే ఈ తత్వము తెలుసుకోవాలన్నమాట. జ్ఞానము అనేది ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇప్పుడు సూర్యుడు అనగానే సూర్యుడు ఏ విధంగా చేస్తున్నాడు, ఆయన జ్ఞానయోగం వల్లనే ఈ విధంగా ప్రపంచాన్ని అంతటిని రక్షిస్తూ ఉన్నాడు. ఒక్కరోజు సూర్యుడు రాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి మరి అలా జ్ఞానవంతులయ్యి మరొక రోజు సూర్యుడు జ్ఞానం కలిగి ఉంటాడు, ఒకరోజు చెడ్డవాడుగా ఉంటాడా? ఉండడు కదా. జ్ఞానం కలిగే ఉంటాడనమాట. ఏమంటున్నారు ఇక్కడ, ఆయన ఉంచుకోలేడు. జ్ఞానం ఉన్నవాళ్ళు, ఏదైనా విషయం తెలిసిన వాళ్ళు ఉంటారు పెద్దలు, వాళ్ళు ఊరికే ఉండలేరు. నాలుగు మంచి విషయాలు ఎవరికైనా చెప్పాలి. వాళ్ళు చదివిన గొప్ప విషయాలు ఉంటే జ్ఞానులు ఎప్పుడు కూడా వారి యొక్క జ్ఞానాన్ని విజ్ఞానంగా అందరికీ అందించాలనుకుంటారు. మనం తెలుసుకున్నాం, జ్ఞానం అంటే తెలుసుకోవడం, విజ్ఞానము అంటే దాన్ని ఆచరణలో పెట్టడం. ఆచరణలో పెడితే ఏం లాభం అండి? మన మనమే ఇంట్లో నాకు గులాబ్ జామున్ ఎలా చేయడమో తెలుసు, నేను చేస్తా, చేసిన నాది నేనే తిన్నా, దాంట్లో ఏముంది? దానికి ఎవరో ఒకళ్ళు తిని బాగుంది అనుకున్నప్పుడు కదా మనం సంతోషపడతాం. అప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని మన ఇష్టమైన వాళ్ళ కోసం దాన్ని తయారు చేసి వాళ్ళకి ఇస్తాం. అయితే అప్పుడు వాళ్ళు తిని సంతోషపడి అబ్బా బాగుంది అన్నప్పుడు మనకు తృప్తి కలుగుతుంది. మనమే తిని మనమే మెచ్చుకొని మనమే సంతోషం ఎలా పడతామండి? ఒక్క చేతితోని చప్పట్లు కొట్టరాదన్నట్టు మనము మనం ఒక్కళ్ళమే ఉండి మనలో మనం మాట్లాడుకొని ఎంతసేపు సంతోషపడ్డా మనకు సంతృప్తి అనేది కలగదు. ఎవరితోనైనా పంచుకున్నప్పుడే, షేర్ చేసుకున్నప్పుడే మనకు సంతృప్తి కలుగుతుంది. మరి ఆ సంతృప్తి అనేది జ్ఞానం, ఆత్మదర్శనము. అంటే సూర్యుడు ఆత్మ వంటి వాడు, జ్ఞాని కాబట్టి ఆయన అన్నీ ఇస్తూ ఉంటాడు. అంటే పంచి పెడుతూనే ఉంటాడు. ఆయన ఏమీ ఆశించడు, ఎవరి దగ్గర నుంచి ఏమీ తీసుకోడు. మీరు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని ఏమీ అడగడు. మనం నమస్కరించినా నమస్కరించకపోయినా ఆయన మనకు కావాల్సినవి అన్నీ ఇస్తూనే ఉంటాడు ఏదో రకంగా. అట్లా జ్ఞానం కలిగిన వాడు వారికున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచడము.
మరి ఆ జ్ఞానం వల్ల ఏం చేస్తాడు? ఇప్పుడు ఆయన మనకి ఇక్కడంతా తడి తడిగా ఉంది, ఇబ్బంది అవుతుంది అనుకుంటాం. అనుకున్నప్పుడు ఎండ వచ్చి దాన్ని ఎండ ఎండేటట్టు చేస్తుంది. అంటే మన దుఃఖాలను తొలగిస్తూ ఉంది. మన పిల్లలు చూడండి, కొంతమంది తడిని దొక్కాలంటే ఇబ్బంది పడతారు, తడి ఉన్నది అని. అంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు, తడిలో కాలు పెడితే చల్లగా తాకంగానే. మనం ఎన్నిసార్లు తుడిచినా కూడా అది క్లీన్ కాదు. మనం ఏం చేస్తాం, ఫ్యాన్ వేసో ఏదో వేసి బట్టతోని పదిసార్లు తుడిచి నానా అవస్థ పడుతూ ఉంటాం. కానీ సూర్యుడు చూడండి, అక్కడ ఏవైనా చెడు కుళ్ళిపోయిన పదార్థాలు ఉన్నా వాటిని ఎండబెట్టి వాటిలో ఉన్న చెడు వాసనను అన్నిటినీ తొలగిస్తాడు ఆ సూర్యకిరణాల వల్ల. అంటే ఇలాంటి ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాడు? ఇతరుల కోసం చేస్తున్నాడు, ఆయన కోసం ఆయన ఏమీ చేసుకోవట్లేదు. అంటే జ్ఞానులైన వాళ్ళు ఇతరులకు జ్ఞానాన్ని పంచుతారు, వాళ్ళ శోకాన్ని పోగొడతారు. శోకగ్రస్తులై బాధపడే వాళ్ళకు, చలితో వణుకుతున్న మనిషికి సూర్యుడు వచ్చిన వేడి వల్ల ఆయన సంతృ సంతృప్తి చెందుతాడు, ఆహా ఎంత వెచ్చగా ఉంది అని కదండి. ఒకరోజు సూర్యుడు రాకపోతే ఎలా ఉంటుంది మనకు? మరి దాహం అవుతుంది, వానలు లేక ఎండలు కొట్టి కొట్టి మనము బాధపడుతున్నాము అని చెప్పేసి వర్షాన్ని కురిపిస్తాడు. మనం సముద్రంలో నీళ్లు తాగలేము యాజ్ it is కాబట్టి వాటిని మంచి నీళ్లుగా మళ్ళీ మనకు సముద్రం నుంచి తెచ్చి మన ఇంటి దగ్గర వర్ష రూపంలో ఇస్తాడు. చూడండి ఎన్ని అద్భుతాలు చేస్తుండే. ఎక్కడో ఉన్న సముద్రం నీళ్లు మన ఇంటి ముందే మన ఇంట్లోనే వర్షంలాగా రూపంలో పడుతుంది. మరి దాన్ని సేవ్ చేసుకొనే కదా మరి బోర్లు ఇవన్నీ ఎట్లా వస్తాయండి నీళ్ళు? ఆ నీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ భూమి మీద పోస్తే భూమి ఇంకి అవన్నీ ఎవరు ఎత్తిపోస్తున్నారు? సూర్యుడు చేస్తున్నాడు. అంటే సూర్యుడు ఎప్పుడు నేనేమన్నా మీకు పనున్నా, నేనెందుకు సముద్రం నుండి నీళ్లు తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పోయాలి అంటున్నాడా? మనమైతే అంటాం కదండి. అంటే జ్ఞానులు అనే వాళ్ళు ఆ విధంగా చేస్తారనమాట. ఈయన సూర్యుడికి ఎందుకు బోధించిండు మరి భగవంతుడు వాసుదేవుడిగా ఉన్నప్పుడు అంటే, బ్రహ్మదేవుడికి కూడా వేదాలు బోధించిండు, సృష్టి ఎలా చెయ్యాలి అనేది. ఆయనకు సృష్టి చేయడం అనేది నేర్పిస్తే సృష్టి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆదిత్యుడికి సూర్యుడికి ఈ గీతను ఉపదేశించి నువ్వు జ్ఞానవంతుడివై ఈ విధంగా నువ్వు సహాయం చేయాలి, నీ జ్ఞానాన్ని పంచు అందరికీ అని చెప్పిండు. కాబట్టి ఆ విధంగా సూర్యుడు తన జ్ఞానం తన దగ్గరే ఉంచుకోలే, మళ్ళీ మనువుకు చెప్పిండు. మనువేమో ఇక్ష్వాకులు వంశరాజుకు చెప్పిండు, ఇక్ష్వాకుడు అనే రాజుకు. అంటే ఒకరి ద్వారా ఒకరికి జ్ఞానం అనేది అందుతూ ఉంటుంది. ఆ అందిన జ్ఞానాన్ని మనమే ఉంచుకోకుండా ఇతరులకు పంచే ప్రయత్నం చేయాలి. అందుకే మీకు ఇన్నిసార్లు చెప్తా నేను, మనము చూసిన దాన్ని ముందు స కృతజ్ఞతగా సంతృప్తిగా thanks ఎలా చెప్తామో దాన్ని అందులో ఉన్న విషయాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి. ఆ పనికిరాని వాటిని వినే బదులు ఇటువంటి మంచి విషయాలను విని తెలుసుకోవాలి. మీరు లైక్ చేయాలి. లైక్ ఎందుకు చేయాలి అంటే ఇదొక మంచి విషయము అని గుర్తింపబడుతుంది. గుర్తింపబడ్డప్పుడు ఇంకా నలుగురు తెలుసుకుంటారు. ఇప్పుడు అదే ఒక పాడుపడ్డది ఏదో విషయానికి ఏదో పాట పాడిండు ఎవడో పనికిరాని పాట అంటే దాన్ని ఎంతోమంది చూసి చూసి వ్యూస్ పెరిగే వరకు ఏమవుతుంది, అటువంటి ఎక్కువ మంది చూసి అందులో చాలామంది అటువంటి నేర్చుకునే అవకాశం, అంటే పిల్లలు కూడా అటువంటి వాటికి అట్రాక్ట్ అవుతారు. కాబట్టి మనము మంచి విషయాలను లైక్ చేసి చూసి స్పందించి దాని గురించి ఏదైనా ఒక మంచి మాట రాయడం వల్ల ఏమవుతుంది అంటే మీరు పంచినట్టుగా అవుతుంది అన్నమాట. అంటే మీరు ఇతరులకు ఈ మంచి విషయాన్ని చేరవేస్తున్నారు. అది ఇప్పుడు మనం చెప్పుకున్నది కాదు, మన భగవంతుడే ఫస్ట్ వేదాలను ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చాడు కదండి. అంటే ఒకళ్ళ భగవంతుడి ద్వారా ఆ పరబ్రహ్మ ద్వారా అందినాయి. అట్లా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకు, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకు చేరితే మంచి విషయాలు చేరడం వల్ల మనము మంచిని పంచినట్టు అవుతుంది. మన సమాజం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. అట్లా అందుకోసం మనము లైక్ చేయాలి, కామెంట్లో ఏదైనా ఒక మంచి విషయాన్ని తెలియజేయాలి. అట్లాంటివి చూసినప్పుడు కొంతమంది అజ్ఞానంలో ఉండి చూడని వాళ్ళు కూడా మన వల్ల ఇంకొకళ్ళు ప్రేరేపింపబడి మంచి విషయాలను తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఇది చాలా ముఖ్యమైనది, అందుకని తప్పకుండా లైక్ చేయండి.
తర్వాత షేర్ చేయండి. కామెంట్లో ఓం శ్రీకృష్ణనో జై శ్రీరామో ఏదో ఒకటి మీకు నచ్చిన నామాన్ని రాయండి. రాయడం వల్ల ఏమవుతుంది, మీకు పుణ్యమే, మరి ఇతరులకు పంచే పుణ్యము, మీరు రాసిన పుణ్యము, మీరు ఆనందించిన మంచి విషయాలను మనం చూసి ఆనందించినప్పుడు మనకు కూడా మంచి జరుగుతుంది. ఇది ఎప్పుడైనా తెలుసుకోవాలి. కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి మనకు జ్ఞాన కర్మ సన్యాస యోగంలో మొదటి శ్లోకాన్ని ఈరోజు తెలుసుకున్నాం. రాను రాని ఇంకా చాలా బాగుంటుంది. మనం ఆచరించవలసిన విధానాలు కూడా ఇందులో వస్తాయన్నమాట. కాబట్టి ఆ దిశగా మనం అందరం పయనిద్దాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.